నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. పెద్దకాకా నుండి ఇటు నుంచి యూటర్న్ కుడివైపు తీసుకున్నట్లయితే మనం గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. ఈ సెంటర్ నుంచి డైరెక్ట్గా ఇటుగా వెళ్ళినట్లయితే గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ అంటే మహాత్మా గాంధీ ఇన్నర్ రింగ్ రోడ్ అనమాట ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం గోరంట్లు వెళ్ళిపోవచ్చు. గుంటూరులో నగరవాసులకి ట్రాఫిక్ సమస్యలు చెక్ పెట్టేందుకు ఈ ఇన్నర్ రింగ్ రోడ్లో గడ్డిపాడు దగ్గర ఆర్ఓబి ఉంది కదా, అక్కడ అంటే రైల్వే గేట్ ఉంది, గడ్డిపాడు రైల్వే గేటు. ఆ రైల్వే గేట్ దగ్గర ఆర్ఓబి నిర్మాణం త్వరలో చేపడతారు. ఇందుకోసం రైల్వే శాఖ వారు నూట ఎనిమిది కోట్లు మంజూరు చేశారు. డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. భూసేకరణ పనులు చేపట్టారు రైల్వే శాఖ అధికారులు. ఈ విధంగా ఇక్కడ ఆర్ఓబి నిర్మాణం కోసం లైన్ క్లియర్ అయిందని చెప్పవచ్చు. ఇటువైపుగా నాలుగు లైన్లుగా వస్తుందన్నమాట. అంటే గుంటూరు నంబూరు రైల్వే స్టేషన్ మధ్య ఎల్సీ నెంబర్ మూడు గడ్డిపాడు ఆర్ఓబి నిర్మాణం చేపడతారు. ప్రస్తుతం ఇక్కడ మనం చూస్తుంది రైల్వే గేట్ ఇది. ఈ స్థానంలో ఫ్లైఓవర్ నిర్మాణం చేపడతారు. ఇందుకు సంబంధించిన డిపిఆర్ సిద్ధం చేశారు. త్వరలో పనులు ప్రారంభిస్తారనమాట. ఎందుకంటే నిత్యం ట్రాఫిక్ రద్దీగా కనిపిస్తుంది ఈ గడ్డిపాడు రైల్వే గేట్స్ ఈ ప్రాంతంలో. ఎప్పుడు రాకపోకలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ప్రజలకు కూడా చాలా ఇబ్బందులు కలుగుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా ఆర్ఓబి నిర్మాణం చేపడతారు. అదేవిధంగా పేరేచర్ల నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ మీదుగా విజయవాడ వెళ్ళే వారికి ప్రయాణం కూడా సులభం అవుతుందన్నమాట. ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం చేసినట్లయితే అంటే పల్నాడు వాసులకు కానీ గుంటూరు నుంచి వచ్చే వారికి కానీ గుంటూరు వెలుపల నుంచి ఈ ఇన్నర్ రింగ్ రోడ్ మీదుగా పెద్దగా కానీ పెద్దగా కానీ మీదుగా విజయవాడ వెళ్ళిపోవచ్చు అనమాట. దాదాపుగా నరసరావుపేట, పల్నాడు, హైదరాబాదు వైపు నుంచి వచ్చే భారీ వాహనాలకు కూడా ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. అంటే గుంటూరు నగరంలోకి రాకుండా పేరేచర్ల నుంచి ఇన్నర్ రింగ్ రోడ్ మీదుగా విజయవాడ వెళ్ళిపోవచ్చు అనమాట. దీనివల్ల ఏంటంటే ట్రాఫిక్ కష్టాలు తగ్గిపోతాయి, డైరెక్ట్గా వెళ్ళిపోయవచ్చు అనమాట. ఈ గడ్డిపాడు రైల్వే గేటు వద్ద గేటు పడినప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుందని చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా గుంటూరు ఎంపీ కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో ఇక్కడ ఆర్ఓబి నిర్మాణానికి శాంక్షన్ చేశారు. దీనికి సంబంధించిన డిపిఆర్ కూడా సిద్ధమవుతుంది. త్వరలో ఇక్కడ పనులు ప్రారంభిస్తారు. అప్పుడు ఎలాంటి ట్రాఫిక్ సమస్య ఉండదని చెప్తున్నారనమాట. ఇదంతా రెడ్డిపాలెం అనమాట.
ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం గుంటూరు సిటీలోకి వెళ్ళిపోవచ్చు. గడ్డిపాడు నుంచి డైరెక్ట్గా వెళ్తే రెడ్డిపాలెం మీదుగా. ఏదైనా సరే భవిష్యత్తులో ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే విధంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ సమీపంలో అమరావతి రాజధాని ఉంది కాబట్టి అమరావతి రాజధాని అభివృద్ధి చేసినట్లుగానే ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. గతంలో అభివృద్ధి చేశారు కూడా ఉన్నప్పుడు, ప్రస్తుతం అమరావతి సిఆర్డిఏ పరిధిలో ఉంది కాబట్టి అమరావతి రాజధానికి వెళ్ళేందుకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి ఈ రోడ్డుని అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు మరింతగా. ఏదైనా సరే గుంటూరు సిటీ భవిష్యత్తులో ఒక మెట్రోపాలిటన్ సిటీగా గుంటూరు సమీప గ్రామాలన్నీ కూడా నగరపాలక సంస్థగా అంటే కార్పొరేషన్ పరిధిలో చేర్చాలనే ఒక ఆలోచన ఉంది. ఈ దిశగా విస్తరణ జరిగే అవకాశం ఉంది. అంటే గుంటూరు మరింత పెద్ద నగరంగా ఆవిర్భావం చెందే అవకాశం ఉందన్నమాట. అందుకు తగిన విధంగా రూపకల్పన చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, కార్పొరేషన్ అధికారులు. ఈ విధంగా భవిష్యత్తులో గుంటూరు పెద్ద సిటీ అయినట్లయితే ప్రక్కనే అమరావతి ఉంది కాబట్టి ఆ ప్రక్కన విజయవాడ, ఇక్కడ గుంటూరు మరింత ప్రగతి పథంలో ముందుకు దూసుకుపోతుందని చెప్తున్నారు. ఏదైనా భవిష్యత్తులో ఈ ప్రాంతం ప్రగతి పథంలో ముందుకెళ్లేందుకు రాజకీయ నాయకులందరూ కూడా ముందుకు దూసుకెళ్ళినట్లయితే, ప్రజా సమస్యల మీద ముందుకు దూసుకెళ్ళినట్లయితే మరింతగా ప్రగతి సాధించవచ్చని చెప్తున్నారు. ఈ దిశగా గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే శ్రీమతి గల్లా మాధవి గారు ఇటీవల పద్దెనిమిదో డివిజన్లో అభివృద్ధి పనులు కూడా ప్రారంభించారు. దాదాపుగా తొంభై మూడు లక్షలతో సీసీ రోడ్ల నిర్మాణం, డ్రైన్ల నిర్మాణం చేపట్టారు. శంకుస్థాపన కార్యక్రమం పూర్తి చేశారు. ఇదే విధంగా నల్ల చెరువు ప్రాంతంలో కూడా ప్రారంభాలు చేశారు. అదేవిధంగా తూర్పు ఎమ్మెల్యే గుంటూరు నజీర్ అహ్మద్ గారు ఒక మోడల్ నియోజకవర్గంగా మారుస్తామని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే గారు తెలియజేస్తున్నారు. ఈ విధంగా అటు ఎమ్మెల్యేలు, ఇటు ఎంపీలు, నగరపాలక సంస్థ మేయర్ గారు కూడా ముందుకు వెళ్తున్నారు కాబట్టి గుంటూరు మరింత అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుందని చెప్పవచ్చు. రెడ్డిపాలెం మీదుగా ఇటుగా వెళ్ళిపోవచ్చు మనం. ఇటుగా వెళ్తే డైరెక్ట్గా మనం అమరావతి రోడ్డుకి వెళ్ళిపోతాం. అమరావతి రోడ్డుకి వెళ్ళిపోతాం డైరెక్ట్గా రెడ్డిపాలెం దాటితే. అదేవిధంగా కోబాల్ట్పేట గుంటూరు పశ్చిమ నియోజకవర్గ పరిధిలో ముప్పై నాలుగు డివిజన్లో ఉంది. ఇక్కడ కూడా ఇటీవల అభివృద్ధి పనులకి శ్రీకారం చుట్టారు గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు.
కోబాళ్లపేట మెయిన్ రోడ్లో సీసీ డ్రైన్ నిర్మాణం, కల్వర్టు నిర్మాణం కోసం దాదాపుగా ఇరవై ఆరు లక్షల రూపాయలు కేటాయించారు. స్పీడ్ బ్రేకర్లు వేయాలని, డ్రైన్ సమస్యలు కూడా తీర్చాలని ఇక్కడ స్థానిక ప్రజలు చాలామంది కోరారనమాట. ఈ దిశగా మేయర్ గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు అందరి కృషితో గుంటూరు నగరం ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్లేందుకు అవకాశం ఉందనే చెప్పచ్చు. అదేవిధంగా ఆగస్టు పదిహేనుకి తిరంగా కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తున్నామని మేయర్ గారు తెలియజేస్తున్నారు. హర్ఘర్ తిరంగా ర్యాలీ కూడా పద్నాలుగో తేదీన గుంటూరులో భారీ ఎత్తున ఏర్పాటు చేస్తామని, ఈ కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొనాలని మేయర్ గారు తెలియజేస్తున్నారు. దాదాపుగా పది కిలోమీటర్ల పొడవుండే తిరంగా జెండాని ఏర్పాటు చేస్తామని, ఇది ఒక రికార్డుగా ముందుకు వెళ్ళాలని ప్రజలందరూ పాల్గొని ఈ హర్ఘర్ తిరంగా ర్యాలీని గుంటూరులో జయప్రదం చేయాలని చెప్తున్నారు. ఆగస్టు పద్నాలుగో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి ఈ హర్ఘర్ తిరంగా ర్యాలీ ప్రారంభమవుతుందని నగరపాలక సంస్థ కమిషనర్ గారు తెలియజేస్తున్నారు. ఈ విధంగా ఉద్యోగులు, ప్రజలు, రైతులు, వ్యాపారస్తులు అందరూ కూడా ఈ హర్ఘర్ తిరంగా ర్యాలీలో పాల్గొవాలని కోరుతున్నారన్నమాట మేయర్ గారు. ఏదైనా సరే గుంటూరు అన్ని రంగాల్లో ముందుకు దూసుకెళ్లే అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడికి సమీపంలో పాత గుంటూరు నెహ్రూ నగర్లో కూడా వీవర్స్ కాలనీలో నేతన్న జీవితాలు వెలుగులు అనే కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు, అంటే గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారు పాల్గొని చేనేత కార్మికులకి చేయూతగా అభివృద్ధి పనులు చేపట్టారు నజీర్ అహ్మద్ గారు. ఈ విధంగా అటు ఎమ్మెల్యే గారు, ఇటు ఎంపీ గారు, మేయర్ గారు అందరూ కలిసికట్టుగా ఈ విధంగా ప్రగతి బాటన ముందుకు వెళ్తున్నారని చెప్పొచ్చు. గుంటూరు భవిష్యత్తులో మరింత సుందర నందనవనంగా రూపొందే అవకాశం ఉంది. ఈ విధంగా మధ్యలో గ్రీనరీ ఏర్పాటు చేయడం ద్వారా మరింత అభివృద్ధి దిశగా ముందుకు వెళ్ళే అవకాశం ఉందని చెప్పవచ్చు. చక్కని గ్రీనరీ ఏర్పాటు చేయడం వల్ల కాలుష్యాన్ని కూడా నివారించే దిశగా మనం చూడొచ్చు అన్నమాట. ఇటు నుంచి డైరెక్ట్గా మనం అమరావతి రోడ్డు వెళ్ళిపోవచ్చు. రెడ్డిపాలెం మీదుగా ఇటు వెళ్తే మనం గుంటూరు అమరావతి రోడ్డుని వెళ్ళిపోవచ్చు. అటు నుంచి డైరెక్ట్గా లాడ్జీ సెంటర్ కూడా వెళ్ళిపోవచ్చు. ఎడంచే తిరిగినట్టే అయితే మనం గోరంట్ల అమరావతి రోడ్డు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. రెడ్డిపాలెం దాటాం. ఇప్పుడు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మనం చూస్తున్నాం అనమాట. గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి శ్రీమతి గల్లా మాధవి గారు ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో, సంక్షేమ కార్యక్రమాల్లో ప్రతిరోజు పాల్గొంటున్నారు. ప్రజా సమస్యల మీద అన్ని డివిజన్లలో కూడా పర్యటనలు చేస్తున్నారు. ఈ విధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు పర్యటన చేయటం వల్ల గుంటూరు భవిష్యత్తులో మరింత సుందర నందనవనంగా ఆవిర్భావం చెందే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే ప్రక్కనే అమరావతి ఉంది కాబట్టి అమరావతి రాజధానికి రాజధానికి తగిన విధంగా గుంటూరు కూడా భవిష్యత్తులో అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా ఇందుకు గ్రాంట్లు కూడా మంజూరు చేస్తున్నారు.
ప్రజలు కూడా సహకారం అందించాలని చెప్తున్నారు. అదేవిధంగా శంకరవిలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి పనులు కూడా కూల్చివేత పనులు కూడా ప్రారంభమైనాయి. ఈ ఐదారు రోజుల్లో పూర్తిగా కూల్చివేస్తారని చెప్తున్నారు. ట్రాఫిక్ క్రమబద్ధీకరణ చేస్తున్నారు. ప్రజలు కూడా సహకారం అందించాలని కమిషనర్ గారు కోరుతున్నారు. జిఎంసీ కమిషనర్ గారు కోరుతున్నారు అన్నమాట. ప్రజా సహకారంతోనే ఈ ఫ్లైఓవర్ నిర్మాణం కానీ రోడ్ల నిర్మాణం కానీ జరుగుతుందని ఆయన తెలియజేస్తున్నారు. ఇటు నుంచి మనం డైరెక్ట్గా ఇటువైపుగా వెళ్ళిపోవచ్చు, అమరావతి రోడ్డు వెళ్ళిపోవచ్చు అనమాట. ఇటు నుంచి ఎడమవైపు వెళ్ళినట్టయితే అమరావతి రోడ్డు వెళ్ళిపోయే అవకాశం ఉంది. అభివృద్ధి చెందుతున్న గుంటూరు సిటీని మనం చూస్తున్నాం. ప్రగతి పదంలో ముందుకు దూసుకుపోతుంది. అన్ని పార్టీల నాయకులు ఇక్కడ చూడొచ్చు అనమాట గుంటూరులో. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం లాడ్జీ సెంటర్కి వెళ్ళిపోవచ్చు. ఈ సెంటర్ నుంచి లాడ్జీ సెంటర్కి వెళ్ళిపోవచ్చు అనమాట. Thank you friends. Like ఇవ్వండి ఫ్రెండ్స్.